దేవుడిస్తాడు. దావీదును చూశాడు, తెల్ల కప్పేసి ఉప్పు తేలిపోయి ఉన్నాడు మొహం అంతా. ఎండలో నుంచి వచ్చినవాడు ఎట్టుంటాడు? ఏసీ రూమ్లోకి వెళ్ళి అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని అది కొట్టుకొని ఇది కొట్టుకొని ఎన్ని రకాల పౌడర్లు, ఎన్ని రకాల బ్రష్లు, అయ్యయ్యయ్యో వ్యర్థత్వం, వెర్రితనం. ఎవడికి కావాలయ్యా? దేవుడు చూస్తాడా? దావీదును చూశాడు, ఏ విధమైన అలంకరణ లేదు, డెకరేషన్ లేవు, తల కూడా సరిగ్గా దూకున్నాడో లేదు, బూట్ లేదు, సూట్ లేదు. నేను కోరుకున్నవాడు ఇతడే. మనుషులు పై రూపం చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడయ్యా. చూసుకో, దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. దేవుడు అన్యాయం చేస్తాడు అనుకుంటున్నారా? పక్షపాతం చూపిస్తాడు అనుకుంటున్నారా? ఈ మిగిలినటువంటి ఏడుగురు సాధారణంగా ఏం చేస్తారండి? మేము పనికి రాలేదు, ఆడే పనికి వచ్చాడు. అవును, ఏడుగురు మనుషులు ఇక్కడ వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. సైతాను మనుషులు, ఓర్చలేని వాళ్ళు, అసూయపరులు, గర్విష్ఠులు, మోసగాళ్ళు. న్యాయమును, సత్యమును, పరిశుద్ధతను ప్రేమించలేని వాళ్ళు ఏం చేస్తారండి? వ్యతిరేకంగానే మాట్లాడతారు. అన్నలందరూ కూడా దావీదుకు వ్యతిరేకంగా మాట్లాడి ఉంటారు. కానీ తండ్రి సంతోషించాడు. దేవుడు న్యాయవంతుడు. దావీదుని తీసుకొచ్చి వచ్చి రాకముందే సమూయేలు ఎదురెళ్ళాడు, దావీదు ఎదురెళ్ళాడు, తైలం వేసి ప్రార్థన చేశాడు, అభిషేకించాడు. దేవుడు నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకం చేస్తున్నాడు. ఓ ప్రియులారా, ఇప్పటి వరకు దావీదు అడవిలో గొర్రెలు కాసి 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 వచ్చాడు, కాపరిగా వచ్చాడు, కాపరి కా కాపలా కాసి వచ్చాడు. ఇప్పుడు దేవుని సన్నిధిలోకి వచ్చాడు, దేవుని కాపుదలలోకి వచ్చాడు. కావిలి కాసిన వాడు దేవుని కాపుదలలోకి వచ్చాడు దావీదు. ఓ ప్రియులారా, దావీదు రాజు అయిపోయిన తర్వాత నేను కింగ్ని అయిపోయాను, నేను అధికారిని అయిపోయాను, అదని ఇదని వాళ్ళ మీద వీళ్ళ మీద చలాయించడం కాదు. రాజు అయిన తర్వాత ఇంకా ఎక్కువగా దీనుడయ్యాడు దావీదు.